ఇంత అభివృద్ధి చెందిన తెలంగాణలో కేవలం ఇప్పుడు ఒకే ఒక్క ఎయిర్పోర్ట్ ఉంది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత తప్పకుండా మరొక మూడు ఎయిర్పోర్ట్లైనా రామ్మోహన్ నాయుడు అన్న ద్వారా తప్పకుండా ఈ తెలంగాణలో ఏర్పాటు చేసుకోవాలని, ఏదైతే వరంగల్లో చిరకాల కోరిక, ఇద్దరు శాసనసభ్యులు ఉంటారు, వారిద్దరూ పూర్తి సహకారంతో రైతులను ఒప్పించి తరతరాల నుంచి వెయిట్ చేస్తున్న ఈ ఎయిర్పోర్టు చిరకాల కోరికని కలని నెరవేరుస్తున్నందుకు మీ చేతుల మీదుగా రాష్ట్ర ప్రభుత్వ పక్షాన మనస్ఫూర్తిగా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా కొత్తగూడెము, ఆదిలాబాద్ ఇంకా రెండు ఎయిర్పోర్ట్లు కూడా రిక్వైర్మెంట్ మీ దగ్గర ఇప్పటికే ఉన్నాయి. ఈ మూడింటిని వరంగల్ ని టాప్ ప్రయారిటీలో వీలైనంత తొందరలో మీ పీరియడ్ లో ఏమాత్రం అవకాశం ఉన్నా ప్రధానమంత్రి గారిని మీరు తీసుకొచ్చి దానికి ఫౌండేషన్ స్టోన్ వేయటమే కాకుండా ఈ పీరియడ్ లోనే దాన్ని పూర్తి ఫుల్ ప్లెడ్జ్ లో కంప్లీట్ చేసే విధంగా మీరు హెల్ప్ చేస్తారని రాష్ట్ర ప్రభుత్వ పక్షాన్ని మనస్ఫూర్తిగా కోరుతూ, మా చిరకాల కోరిక, మీరు కూడా తెలుగు బిడ్డ కాబట్టి ఈ తెలంగాణ రాష్ట్ర కోరికలు తప్పకుండా తీరాలని, తీరుస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.